నమస్కారం అండి. Sami car Bazar YouTube channel, Telangana Khammam. ఇది vitara brezza 2016 model, ZDI top end model అండి. అక్షరాల 1,27,750 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. బండి ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా వీడియో తీసాం. ఇంజన్ ఆయిల్ ఎక్కడైనా కూడా బ్యాక్ కంప్రెసర్ లేదు. ఇంజన్ కూడా alloy wheels బండి అండి. ఇది ఫర్ సేల్కి ఉంది. అక్షరాల ఓనర్ వచ్చేసి 7,20,000 చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది. బేరం ఓనర్ తీసుకొచ్చి ఎదురు కూర్చోబెట్టిన తర్వాత ఓనర్ ఎదురుగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఖమ్మంలో ఉంది బండి ఇది, తెలంగాణ ఖమ్మం. ఇది 2016 మోడల్ అంటే తెలంగాణ ప్రజలు హైదరాబాద్ కానీ ఎక్కడైనా ఖమ్మం తెలంగాణ ఎక్కడైనా ప్రజలకు కూడా వర్తిస్తుంది ఇది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వర్తించదు ఇది, లైఫ్ ట్యాక్స్ కాబట్టి. ఎందుకంటే 2016 model, ZDI top end model, alloy wheels model. అక్షరాల 1,27,750 కిలోమీటర్ రన్నింగ్ అయింది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. ఫైనాన్స్ ఎటువంటిది ఏమీ లేదు బండి మీద. ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. కావున దయచేసి 7,20,000 అక్షరాల ఓనర్ చెప్తున్నారు, కానీ వచ్చేసి మాట్లాడుకొని బార్గెనింగ్ చేసుకోండి. ఫైనాన్స్ అలాంటిది ఏమి లేదు. బండి ఆర్సీ కార్డు మీద, ఇన్సూరెన్స్ మీద బండి పర్ఫెక్ట్ ఉంది. brezza 2016 టాపాలు అమ్మటానికి ఉంది. Sami car Bazar YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని అందరికీ మనవి చేస్తూ నమస్కారం అండి.